Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం ద్వారా డబ్బులు అనేది కూడా జమ కాని రైతుల ఖాతాలో వెంటనే ఇలా చేశారంటే మీ యొక్క ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే తెలిపింది. మొదటగా ఈ రైతుల ఖాతాలో ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. పీఎం కిసాన్కి సంబంధించి ఎవరైతే రైతులు ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా పీఎం కిసాన్ 16వ విడత పెండింగ్ అమౌంట్ అలాగే 17వ విడతకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా రావడం జరిగింది. ఎవరైతే రైతులు 16వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొందినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరి ఖాతాలో కూడా 2000 రూపాయల చొప్పున మరలా డబ్బులు అనేది కూడా నేరుగా వారి యొక్క బ్యాంకు ఖాతాలో కూడా జమ చేస్తున్నారు. అంటే అర్హత ఉండి పొందినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరి ఖాతాలో కూడా ఈ డబ్బులు అనేది కూడా జమ అవబోతున్నాయి. అలాగే 17వ విడతకు సంబంధించి ఎవరైతే రైతులు మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్ అలాగే మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేయించుకున్నాకంటే వెంటనే కూడా అప్డేట్ చేసుకోండి. ఎందుకంటే అప్డేట్ చేసుకున్న రైతుల ఖాతాలో మాత్రమే పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే తెలిపారు. త్వరలోనే పీఎం కిసాన్ 17 విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం తెలిపింది. వెంటనే కూడా ప్రతి ఒక్కరికి కూడా నేను వీడియోలో అయితే ఖచ్చితంగా అయితే ప్రతి ఒక్కరికి తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని చాలామంది రైతులు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.